నగరంలోని ఆజాద్ నగర్ కు చెందిన నిజాంపై సౌదీలో ఓనర్లు నిత్యం దాడి చేస్తూ చిత్రహింసలకు గురి చేశారు. చివరకు అతన్ని బయటకు నెట్టివేయడంతో సౌదీలో కనీసం తినేందుకు తిండి కూడా లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చివరకు ఒక వీడియో సందేశం ద్వారా తన ఆవేదన వెళ్లగక్కాడు. ఈ వీడియో వైరల్ గా మారడంతో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే స్పందించారు. నగరంలోని ఆజాద్ నగర్ లో ఉన్న నిజాం ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వెంటనే తన స్నేహితుల ద్వారా సౌదీలోని జెడ్డాలో ఉన్న నిజాంను కలిసేలా చేశారు. అనంతరం వారి ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలుగు అసోసియేషన్ వారికి నిజాంను అప్పజెప్పారు. జెడ్డా నుండి సౌదీ రాజధాని రియాద్ కు నిజాంను తీసుకొచ్చారు. అక్కడి నుంచి అనంతపురం తీసుకొచ్చేందుకు అవసరమైన అన్ని అంశాలు అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ, నిజాం నువ్వు వారం రోజుల్లో అనంతపురం తీసుకురావడమే కాకుండా ఆయన కుమారుడికి ఆయన వైద్య ఖర్చులు కూడా చేశారని కూడా సంతోషం వ్యక్తం చేశారు.
ఏమైంది? కిడ్నీ ఇది అయింది కదా?
బాబు స్కూల్లో బాబు బ్యాగ్ తీసుకుని కొట్టినాడు సార్. కొట్టింటే బ్యాగ్ నుంచి కొట్టినాడు మళ్ళీ సార్. జూలై 26వ తేదీ వెళ్ళారు ఆయన.
నిన్నటి రోజున అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఆజాద్ నగర్లో ఉన్నటువంటి నిజాం అనే వ్యక్తి 2 నెలల క్రితం సౌదీ అరేబియాకి వెళ్ళాడు. అక్కడ జెడ్డాలో అక్కడ పనిచేసే వాళ్ళ ఓనర్ ద్వారా చాలా ఇబ్బందులకు గురయ్యాడు. దానిలో భాగంగా వారం రోజుల కిందట వాళ్ళ ఎవరైతే అక్కడ యజమాని ఉన్నాడో అతను బయటకు పంపించడం జరిగింది. వారం రోజుల నుంచి అతను తీవ్ర ఇబ్బందులకు గురై, అంటే మసీదులో పనుకోవడం, అక్కడ కనీస సౌకర్యాలు లేకోకుండా, అంటే తినడానికి తిండి లేక ఇబ్బంది పడి నిన్న రోజున సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అనంతపురంలో ఇక్కడ సోషల్ మీడియాలో తెలియడం జరిగింది. దాన్ని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి, అలాగే మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈరోజు. దానిలో భాగంగా అక్కడ ఎవరైతే ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మా యువ నాయకుడు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్న బిజీగా ఉన్న వాళ్ళతో వాళ్ళ స్టాఫ్ చర్చించడం జరిగింది. దానిలో భాగంగా అతన్ని ఎక్కడైతే జెడ్డాలో ఉన్నాడో జెడ్డా నుంచి ఆయన్ని రియాద్కి పిలుచుకొని రావడం జరుగుతుంది. రియాద్లో ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఒక వారం 10 రోజుల్లో ఇండియాకు పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళ వైఫ్తో కానీ మాట్లాడడం జరిగింది. ఆమెకి లోకేష్ సార్ ఆఫీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ధైర్యం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారం లోపల అతన్ని వెనక్కి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కానీ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మళ్ళా సాయంత్రం కానీ ఇందాక నేను మాట్లాడాను అక్కడ.
12 ఏళ్ళుగా ఆడ జాబ్ చేసినారు కానీ, డ్రైవర్గా పనిచేస్తున్నారు కానీ ఎప్పుడూ ఇంత ఇబ్బందికి గురి కాలేదు ఆయన. మేము సౌదీ నుంచి ఇక్కడికి వచ్చేసి ఆయన చెప్పుల షాప్ పెట్టుకొని చేసుకుంటా అంటే 3 నెలల వరకు చేసినాము. అది షాప్ జరగక ఎత్తేసి మేము చిన్న చెప్పుల షాప్లో పని చేసుకుంటా జీవనం సాగిస్తా అంటే ఇంతలోనే బాబుకి స్కూల్లో వేరే బాబు బ్యాగ్తో కొట్టినందుకు కిడ్నీ నరం కట్ అయ్యింటే ఆపరేషన్ జరిగింది.